Welcome to news 80 Telugu. గత వైసీపీ ప్రభుత్వంలో sajjala ramakrishna reddy పాత్ర ఎంతో ఉందని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. జగన్ కన్నా ఆయనే ఎక్కువ ఫోకస్ అయ్యారు. సంబంధిత మంత్రుల తరపున కూడా సజ్జలనే స్పందించారు. దీంతో ఆయన సకల శాఖ మంత్రిగా కూడా పిలిచేవారు. గత ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాభవం వెనుక సజ్జల పాత్ర కూడా ఉందని అంటున్నారు. దీంతో జగన్ ఆయనకు ఉన్న అధికారాలు తగ్గిస్తూ సంచలన నిర్ణయం తీసుకున్నారు.
ఇటీవల జరిగిన ఎన్నికల్లో వైసీపీ పార్టీ ఘోర ఓటమిని మూటకట్టుకుంది. 2019 ఎన్నికల్లో 151 సీట్లతో ఘన విజయం సాధించి అధికారంలోకి వచ్చిన వైసీపీ తీవ్ర ప్రజాగ్రహానికి లోనై కేవలం 11 సీట్లతో మాత్రం విజయం సాధించగలిగింది. ప్రభుత్వ వ్యతిరేకత, ప్రజా ఆగ్రహంతో వైసీపీ కంచుకోటలు కూడా బద్దలయ్యాయి. ఈ ఎన్నికల్లో టీడీపీ కూటమి ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. అయితే ఓటమి తర్వాత జగన్లో మార్పు వచ్చినట్టు కనిపిస్తోంది. గతంలో ఎవరిని కలవడానికి పెద్దగా ఇష్టపడిన జగన్ ఇప్పుడు వారంలో 3 రోజులు ప్రజల్లో ఉండేలా ప్లాన్ చేసుకుంటున్నారు. కార్యకర్తలకు అండగా నిలుస్తున్నారు. మరోవైపు పార్టీని సైతం ప్రక్షాళన చేయడానికి జగన్ సిద్ధమవుతున్నారు. ఎన్నికల ఫలితాల తర్వాత ముఖ్య నేతలతో వరుసగా నిర్వహించిన సమీక్షల తర్వాత కీలక నిర్ణయాలకు సిద్ధమయ్యారు. జగన్ను కలవాలంటే నాడు సజ్జల వ్యవహరించిన తీరుపై పలువురు మాజీ ఎమ్మెల్యేలు ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ని కలిసే అవకాశం ఇవ్వలేదని సజ్జలపై ఆరోపణలు చేశారు. కొంతమంది అయితే సజ్జల వల్లే పార్టీ ఓడిపోయిందని వ్యాఖ్యానించారు. పార్టీ నేతలు, సాధారణ జనంతో జగన్ దూరంగా ఉండడం కూడా వాస్తవాలు తెలుసుకోకుండా ఓటమికి కారణమయ్యాయని పలువురు నేతలు తెలిపారు. గతంలో ప్రతి అంశంలో స్పందించే సజ్జల పూర్తిగా సైలెంట్ అయిపోయారు. జగన్ సమీక్షలకు హాజరవుతున్నా మీడియా ముందుకు రావడం లేదు. సజ్జల కేవలం పార్టీ వ్యవహారాల్లో పరిమితం కానున్నారు. పార్టీ నేతల సమన్వయ బాధ్యతలను విజయసాయిరెడ్డి, సుబ్బారెడ్డికి అప్పగించాలని డిసైడ్ అయ్యారు. దీంతో ఒక రకంగా సజ్జలను జగన్ పక్కన పెట్టినట్టే అని అభిప్రాయం పార్టీ నేతల్లో కలుగుతోంది. ఈ లెక్కన చూసుకుంటే సజ్జలను దూరం పెట్టినట్టు చర్చ జరుగుతోంది.